హాయ్ అండి, ఈరోజైతే నేను శనగలు ఉడకబెట్టుకొని గ్రేవీ కర్రీ అయితే చేసుకుందామండి. శనగలు మిక్సీ చేసుకొని మెత్తగా చేసి సగం ఉంచుకొని సగమేమో మిక్సీ గ్రైండ్ చేసుకుందామండి. దానికైతే నేను ఈరోజైతే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఒక 2 లవంగాలు, ఒక 2 యాలకులు వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. ఎక్కువ వేయొద్దండి లవంగాలు, ఘాటు ఎక్కువ ఉంటుంది. ఘాటు తినే వాళ్ళైతే వేసుకోవచ్చు, బాగుంటుంది. కొంచెం జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం మెంతి కూర వేసాను. మెంతి కూర మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలండి. మంచిగా ఫ్రై అయితేనే చేదు అనేది ఉండదు అన్నట్టు. పచ్చిమిర్చి ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం ఉల్లిగడ్డ, కరివేపాకు, ఇంగువ, పసుపు అన్నీ వేసుకోవాలండి. అన్నీ వేసుకొని కొంచెం ఆనియన్ అన్నీ మగ్గాలండి. మంచిగా మగ్గినాక మంచిగా ఫ్రై కావాలండి. మార్చుకోకుండా నీట్గా ఫ్రై చేసుకోవాలి. మంచిగా అవి మంచిగా ఫ్రై అయ్యాకండి శనగల్ని మిక్సీ చేసుకోవాలండి. కొన్ని శనగలనేమో మంచిగా మెత్తగా గ్రైండర్లో వేసి చేసుకోవాలండి. అది కూడా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకొని ఒక 2 పెద్ద సైజు టమాటోస్ అండి. టమాటోస్ కూడా పచ్చివే మిక్సీ చేసుకొని గ్రేవీ పెట్టుకొని పోపులోనే వేసుకోవాలండి. మంచిగా టమాటాలు కూడా బాగా టమాటా జ్యూసు మంచిగా ఉడకాలండి. పచ్చివాసన పోయే వరకు బాగా ఉడకాలి. ఉడికినాక మనము ఇప్పుడు ముందు గ్రైండ్ చేసుకున్న శనగపప్పు ఉంది కదండి, ఆ శనగల్ని దీంట్లో వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకోవచ్చండి ఇష్టమైతే. నేను మాత్రం చింతపండు వేయలేదండి. చింతపండు బదులుగానే టమాటాలు వేసినా కూడా చింతపండు వేసుకోవచ్చండి. ఇంకా కొంచెం టేస్ట్ వేరుంటుంది. శనగలు గ్రైండ్ చేసింది అయితే వేసిన అండి. కొంచెం ఉడకగానే కొన్ని వాటర్ పోసుకుందామండి. నేనైతే సాల్ట్ కూడా వేసాను. శనగలు ఉడికినాయి కదండి, ఆ వాటర్ పడబోయొద్దు. అందులో కొంచెం వాటర్ ఉంటే కూడా ఇందులోనే పోసేసాను, కర్రీలోనే వాటర్ పోసుకొని ఇంకా కొంచెం వాటర్ ఎక్కువనే పడతాయండి. వాటర్ పోసుకొని మంచిగా ఉడికించుకోవాలి. బాగా ఉడికినాక ఏం చేయాలంటే లాస్ట్కి శనగలు వేసుకోవాలండి.
కొంచెం బెల్లం కూడా, అది ఇష్టం అండి. కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు. అది మీకు నచ్చితేనే వేసుకోండి బెల్లం కూడా, లేదంటే స్కిప్ చేయండి. అసలు గ్రేవీ కర్రీ ఫ్రైడ్ రైస్లోకి కూడా సూపర్ టేస్ట్ ఉంటుందండి. గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. చపాతీకి, పూరీకి సూపర్ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, సూపర్ ఉంది. మనకు అవసరం అనుకుంటే నేను మాత్రం ధనియాల పొడి వేయలేదండి. కొత్తిమీర ఫ్రెష్గా ఉంది కదా అని ధనియాల పొడి వేయలేదు. ధనియాల పొడి వేసుకోవచ్చు, కొంచెం కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకోవాలండి. నేను మాత్రం వేయలేదు, కానీ వేస్తే బాగుంటుంది కొబ్బరి పొడి, ధనియాల పొడి కూడా. కొంచెం జీలకర్ర మెంతుల పిండి కూడా వేసినాను. మంచిగా దగ్గర పడే వరకు కొంచెం అట్లా ఉడికించుకోవాలండి. పచ్చి పచ్చిగా ఉంటుంది, లేకపోతే మంచిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకొని కూడా ఇంకా కొంచెం వాటర్ పడతాయండి, ఎందుకంటే అట్లా దగ్గరికి అయింది కదా, మళ్ళీ మనం దించుకున్నాక ఇంకా దగ్గరికి వస్తుంది కర్రీ, అందుకోసమని ఇంకా కొంచెం అన్ని వాటర్ పడతాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, టేస్ట్ సూపర్గా వచ్చింది. అన్నీ అయితే సరిపోయినాయి. అంతే అండి, ఒక 10 నిమిషాలలో చేసేసుకోవచ్చు. మనము శనగలు ఉడకబెట్టుకున్న శనగలు రెడీగా ఉంటే ఒక 5-10 మినిట్స్లో కంప్లీట్ చేసేసుకోవచ్చు అండి కర్రీ. Easy process. శనగలు కూడా వేసిన అండి, నేను మాత్రం శనగలు కొంచెమే వేసినండి, ఎక్కువ వేయలేదు. ఇంకా అయిపోయినట్టే అండి కర్రీ. ఇంకా అన్నీ వేసిన ఒక మెంతి పిండి ఒకటి వేసేసుకొని ఇంకా అయిపోయినట్టే కర్రీ. అసలు వేడి వేడి అన్నంలో ఆ గ్రేవీ కర్రీ పెట్టుకొని తింటే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. టేస్ట్ అయితే అదిరిపోయింది. కరివేపాకు ఫ్రెష్ది, ఫ్రెష్ కొత్తిమీర ఫ్రెష్ది ఉండాలండి. ఇంకా అంతే అండి, అయిపోయింది. గ్రేవీ కర్రీ సూపర్గా ఉంది, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి. మళ్ళీ ఇంకో మంచి మీ వీడియోతో మీ ముందుంటాను. శనగలు కూడా ఉడకబెట్టినండి ఒకటేసారి. ఉడకబెడితే కొంచెం మొలకలు వచ్చినాయండి, అయినా బాగుంటుంది. ఇంకా ఆ మొలకలు ఈవినింగ్కు స్నాక్స్ కోసమని పక్కకు పెట్టుకున్నాను. మిగతా అయితే గ్రేవీ కర్రీ చేసినానండి.